అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెల్లో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన ప్రాణపదం. ప్రాణపదమైన పల్లె పాటలను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా r telugu పల్లె పాటల పల్లెకి పెట్టుకున్నాం. ఈ వారం ఈ అవ్వ దగ్గరికి వచ్చినాం. ఈ అవ్వ పేరేంది, అవ్వ దేవురు, అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడుతుంది, అవ్వని అడిగి తెలుసుకుందాం. అవ్వ దండాలవ్వ.
దండాలు సార్.
అవ్వ మీ పేరు, ఏ ఊరవ్వ?
నా పేరు ఎల్లవ్వ, మాది ఊరు దుమాల, జిల్ గ్రామం దుమాల.
దుమాల ఊరు, దుమాల గ్రామం. అవ్వ పేరు ఎల్లవ్వ. అవ్వ సిరిసిల్ల జిల్లాకెళ్ళి తీసుకు వచ్చింది. ఈ అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడుతుంది. ఈ పాటలు పాడేటప్పుడు ఇంకా అవ్వతోటి మాట్లాడే ముందు ఒక మంచి పాటతోటి ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. అవ్వ ఒక మంచి పాట పాడవ.
దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయత్త ఎంటికాలు దుబ్బదుత్తూరే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయవ్వ ఎంటికలు పాల పగ్గాలే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయత్త పండ్లు పనగడు పద్దాలే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయవ్వ పండ్లు రామజిలకాలే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయత్త కొడుకులు మూట మొద్దులే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయవ్వ కొడుకులు పల్లెపాటంలే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయత్త బిడ్డలు పీట చెక్కాలే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయవ్వ బిడ్డలు ముద్ద బంతులే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మా బావ లచ్చిరి కూరేమి లేదే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో బాయిల కప్పాలు బర్రె జనగాలే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో మాయన్న లచ్చిరి కూరేమి లేదే దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో దంసగిరి కోగిలలో సన్నవరి బియ్యం చిన్న సాపాలే దంసగిరి కోగిలలో.
అవ్వ ఈ పాట గమ్మత్తున్నది. అంటే మనది మంగళవారం, మంది సోమవారం లెక్క అన్నట. అంటే కోడలు అత్త మీద వాడుకుంటున్నది. ఆహా, ఆమెకు నచ్చిన వాళ్ళేమో మంచిగా ముద్దబంతులు, వాళ్ళు ఏమో మంచిగా అందంగా ఉన్నారు.
అవ్వ
నచ్చని వాళ్ళేమో బర్రె పండ్లు, తలుపు చెక్కలు ఇట్లా. ఆహా,
అవ్వగారు అట్లా ఉంటుంది,
అవ్వగారు వెనకేసుకొస్తున్నా అన్నట్టు.
అవ్వగారిది అట్లా ఉంటుంది అన్నట్టు.
అదే అవ్వగారు వెనకే కత్తున్నది, అత్తగారినేమో బదనాం చేస్తున్నది. మంచిగా ఉంది కోడలు. అమ్మ గమ్మత్తున్నది పాట. మీరు ఏం చేస్తారమ్మా?
బీడీలు చేస్తా.
బీడీ చేస్తారా? అజారు చేస్తారా రోజు?
ఏ లేదు సార్, ఇక ఇప్పుడు పిల్లలు, మాకు మన్మరాలు మన్మడు, ఇద్దరు కొడుకులు
ఇద్దరు కొడుకులు. బిడ్డలు?
లేరు, ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు పెళ్ళి అయింది, అశ్విని హాస్పిటల్లో కంపౌండర్గా పనిచేస్తాడు.
ఇద్దరు కొడుకులు. పెళ్ళిళ్ళైనాయి కొడుకులకు? ఆహా, ఓకే, సంతోషం అమ్మా. సరే, ఇప్పుడు ఇంకా కొన్ని మాట్లాడే ముందు అవ్వతోటి ఇంకో మంచి పాట పాడిపిద్దాం. ఇంకొకటి గమ్మ తీసుకుంటే చిలికి పాట పాడవా ఇప్పటి లెక్క.
ఎన్నాడెల్లని బాల లీళ్ళకెళ్ళిందో సందమామయ్యో, లీళ్ళకెళ్ళిందో సందమామయ్యో, సుక్కల్ల సూర్యుడు చూడొచ్చినాడో సందమామయ్యో, చూడొచ్చినాడో సందమామయ్యో, చూసినట్టే చూసిండు సింగందుకునే సందమామయ్యో, సింగందుకునే సందమామయ్యో, సింగిడు ఓ సామి సిన్నిని నేను సందమామయ్యో, సిన్నిని నేను సందమామయ్యో, సింగిడి శివాసామి చెయ్యందుకునే సందమామయ్యో, చెయ్యందుకునే సందమామయ్యో, చెయ్యడు ఓ సామి చెల్లెళ్ళు నేను సందమామయ్యో, చెల్లెళ్ళు నేను సందమామయ్యో, చెయ్యిడి శివాసామి మట్టందుకునే సందమామయ్యో, మట్టందుకునే సందమామయ్యో, మట్టిడువు ఓ సామి మరదల్లు నేను సందమామయ్యో, మరదల్లు నేను సందమామయ్యో, మరదలు నువ్వైతే మరి వరుస కలిసే సందమామయ్యో, మరి వరుస కలిసే సందమామయ్యో.
అవ్వ గమ్మతి గమ్మతి పాడుతున్నావు, ఏడ నేర్చుకున్నావా పాటలు?
గిట్లనే చేనులల్లా ఇక అప్పుడు పత్తులు తవ్వంగా నేర్చుకున్నా.
బీడీలు చేస్తున్నా అన్నావు, అంతకుముందు కైకిలు పోతుంటివా?
బీడీలు చేస్తాము అంతకుముందు. ఇప్పటికి కూడా ఇప్పుడు పోతలేను కానీ అప్పుడు బీడీలు చేస్తుంటే పత్తులు తవ్వా పత్తులేరా పోదుంటిమి. ఇక అందులోనే వాళ్ళు వీళ్ళు వాడంగా నేర్చుకున్నాం
అల్లుడు వాడంగా నేర్చుకున్నావు.
నేర్చుకున్నాం. ఇక చాత్రాలు కథలు అట్లా వాళ్ళు వీళ్ళు వాడంగా చెప్పంగా చాత్రాలు వస్తాయి, కథలు వస్తాయి.
సాత్రాలు వస్తాయా? ఒక సాత్రం చెప్పు మా వాళ్ళ కోసం.
చాత్రం అంటే చేపించుకునేటి కొన్ని ఏమో కథలు ఇట్లా.
అదే ఇప్పుడు ఒక సాత్రం అన్నా లేకుంటే ఒక కథ అన్నా చెప్పు.
ఏ కథ అంటే ఒక ఊళ్ళే ఒక గొల్ల మల్లయ్య అని ఉన్నాడు. ఆ గొల్ల మల్లయ్యకు నలుగురు కోడళ్ళు. నలుగురు కోడళ్ళకు ముగ్గురు కోడళ్ళు జర అట్ల ఇట్లా అట్ల ఇట్లనే ఉంటారు, ఏం తెలియకుండా. చిన్న కోడలు బాగా హుషారు ఉంటుంది వాళ్ళు. అయితే ఊళ్ళో ఒక పటేల్ సర్పంచి, పటేల్ సర్పంచి ఆ సర్పంచ్కి గొల్ల మల్లయ్య చిన్న కోడల మీద పడ్డది కన్ను.
కన్ను
ఈ గొల్ల మల్లయ్య నలుగురు కోడళ్ళల్లా ముగ్గురు బాగా ఏమి లేరు కానీ చిన్న కోడలు హుషారుంది, అందం ఉంది. మరి అది ఎట్లా నాకు మాట్లాడాలనిపిస్తుంది, నాకు ఎట్లా చిక్కాలి అని ఓకే మదన పడుతుండ ఆయన.
మదన పడుతున్నాడు.
పడి పడి ఒకరోజు ఏం చేస్తాడు, సుంకరోన్ని ఇచ్చి ఇంటికి తోలుతాడు. నువ్వు గొల్ల మల్లయ్య చిన్న కోడలు రమ్మని పోరా అని తోలుతాడు. సరే అని చెప్పి సుంకరాయన ఇంటికి పోతాడు. ఇంటికి పోయి మల్లయ్య మల్లయ్య ఉన్నావా అంటే ఏందయ్యా అంటాడు. మీ చిన్న కోడల్ని సర్పంచ్ పటేల్ రమ్మంటుండు అంటాడు. అంటే మా చిన్న కోడలతోటి సర్పంచ్ పటేల్కి ఏం పని అయ్యా, నేను అత్తున్నపా అంటాడు. ఏ లేదు మీ కోడల్నే రమ్మన్నాడు అని ఈయన అంటాడు.
ఆహా!
ఏ లేదు మా కోడల్ని నేను ఎందుకు తోలుతా అని చెప్పి గొల్లమల్లయ్యనే పోతాడు సర్పంచ్ దగ్గరికి.
హుహు.
ఏంది పటేలా మరి మా కోడల్ని రమ్మన్నవాట, ఏం పని అంటే, మరి మీ కోడల్ని రమ్మంటే నువ్వు వచ్చినావు మల్లయ్య అని ఈయన అంటాడు సర్పంచ్ పటేల్.
ఏం పనున్నది? ఆ! హుహు.
అరే నా కోడలతోటి అయ్యే పని నాతోటి కాదా చెప్పు అంటాడు.
నేను చేత్తానా?
నేను చేస్తా, నీతోటి కాదురా మల్లయ్య పో అంటాడు.
ఆహా!
ఏ లేదు నాతోటి అవుతుంది చెప్పు అంటాడు. కాదురా అంటే అవుతుంది అంట, కాదురా అంటే అవుతుంది అంట.
ఆ! అయితదా?
వాదం జరుగుతుంది. ఇక జరగంగా జరగంగా ఇక ఈ సర్పంచ్ పటేలకు కోపం వచ్చి వీనితోటి కాదు అంటే అవుతుంది అనబట్టి కాని పని ఏం చెప్పాలని ఆలోచిస్తాడు.
హ్మ్. ఆహా!
ఆలోచించి నీతోటి అవుతుంది ఆరా అంటే అవుతుంది, సరే పోతు నెయ్యి తీసుకొని రాపో అంటాడు.
అబ్బా!
పోతు నెయ్యి, అబ్బగా పోతు నెయ్యేనా, కాదురా కాదురా అంటావు పటేలా, పోతు నెయ్యి దొరకదా అని ఆయనతో ఊళ్ళే ఏడాడ బలరుంటే బలరున్నోళ్ళ ఇళ్ళకు పోతు నెయ్యి ఉందా అని పోతాడు.
ఆహా! ఆహా!
పోతు నెయ్యి ఉందా ఏంది మల్లయ్య, పోతు నెయ్యి దొరుకుతుంది ఎక్కడన్నా,
పోయేది మ పోతు <laughs> ఆ!
పోతు నెయ్యి దొరుకుతుంది ఎక్కడన్నా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని వాళ్ళు అంటారు. అగో ఈ ఊళ్ళో దొరకదు కావచ్చు, వేరే ఊళ్ళో పూట అని వేరే ఊళ్ళో పూట కూడా పోతాడు.
ఇంకోళ్ళకి పోతా. ఆహాహా!
పోయి వేరే ఊళ్ళో పూట కూడా పోతు నెయ్యి ఉందా అవ్వా అని అడుగుతాడు. నీకు వాళ్ళు చెప్పిర్రయ్యా పోతు నెయ్యి తెమ్మా అని, పోతే ఎక్కడన్నా నీతుదా కడుతుందా, వాళ్ళు చెప్పిర్రు నీకు అని చెప్పి ఆ ఊళ్ళల్లో కూడా అంటుర్రు.
<laughs> హ్మ్.
అనగానే ఇక్కడ ఎక్కడ దొరుకుతలేదు మరి ఎట్లా అని అయితే ఇంటికి వస్తాడు. ఇక లెంకి లెంకి ఇంటికి వస్తాడు.
హ్మ్.
ఇంటికి వచ్చినాక బీరుపై కూర్చుంటాడు. వాళ్ళ కోడలకు వాడకట్టోళ్ళు వాళ్ళు వీళ్ళంతా ఏం చెప్తారు, మీ మామ పోతునేయి కావాలని లెంకుతుండు, మరి మీ మామ ఎందుకోసంగా పోతునేయి కోసం కావాలని లెంకుతుండు, పోతునేయి ఎక్కడన్నా దొరుకుతుందా అని కోడలకు అడుగుతుర్రు.
హ్మ్.
ఈ కోడలు అంటది, మా మామ ఎందుకు పోతుండు, ఇంకా పోతునేయి ఓలు తెమ్మన్నారు, ఆ పోతు నెయ్యి ఎట్లా దొరుకుతుంది అని ఈమె చూస్తుంది. చూడంగా చూడంగా మామ రెండు మూడు రోజులకు ఐదారు రోజులకు ఇంటికి తేలేస్తాడు. ఎటువై నువ్వు మామ అంటే ఏం చేయాలి బిడ్డ అని మీద పడేస్తాడు.
అయ్యో!
ఏమైంది మామ అంటే, బిడ్డ మన ఊళ్ళో సర్పంచ్ పటేల్ అను లేడా, ఉన్నాడు, ఆ పటేలు నిన్నే రమ్మన్నాడు, నిన్ను రమ్మని సుంకరైన నిచ్చి తోలిండు, తోలితే నా కోడలతోటి ఏం పని అని నేను పోయినా
హ్మ్. కానీ నాతోటి కాని పని నా కోడలతోటి ఏమైతదని నేను పోయినా.
నేను పోయినా నా కోడలతోటి అయ్యే పని ఏంది, నాతోటి కాని పని ఏంది అని నేను పోయినా.
ఆ! కాని పని.
పోయేసరికంటే ఆ పటేలు నీతోటి కాదురా మల్లయ్య అని మస్తు అన్నాడు. అన్నా కానీ నాతోటి అవుతుందయ్యా అన్న, కాదురా అన్నాడు.
మంకుపట్టు పట్టి.
కాదురా అన్నాడు, అవుతుంది పటేలా అన్న. అన్నంగా ఏం చేసిండు లాస్ట్కి అత్తే పోతున్నా ఇదే పోరా అని చెప్పి తోలిండు. నీతోటి కాకుంటే ఏం చేస్తావురా అని అడిగిండు. బిడ్డ ఒకటి నేను తప్పు చేసి వచ్చిన అక్కడ అంటాడు.
హ్మ్.
ఏం చేసినావు మామ అంటది. నీతోటి కాకుంటే ఏం చేస్తావురా అన్నాడు. నాతోటి కాకుంటే నా కోడల్ని తోలుతా అన్న, బిడ్డ నేను తప్పు చేసిన అని మీద వాడేడుతాడు.
అయ్యా!
మామ ఎందుకు వాడు ఏడుతున్నావు, నేను తీసుకొని పోతా తీ పోతున్నయ్యి అంటాడు.
ఆహాహా!
కోడలు అంటది, నేను ఇదంతా తిరిగితే నాకు దొరకకపోయా బిడ్డ, ఊళ్ళ పంట కూడా తిరిగినా నీకెక్కడికి వెళ్ళి దొరుకుతుంది బిడ్డ అంటే, నాకు దొరుకుతుంది మామ నేను తీసుకొని పోతా కానీ కోమటోళ్ళ ఇంటికి పోయి ఒక ఐదు కుడకలు తేపు అంటది.
నీకెడికెళ్ళి తెత్తది. <laughs> హ్మ్.
కుడకలు ఎందుకు బిడ్డ అంటాడు. సర్పంచ్ పటేల్ చాలా అయ్యిండు, కుడకలు వేసి పోతునవి తీసుకుపోయి ఇచ్చేస్తా అంటది.
<laughs>
అంటే ఏంది బిడ్డ ఆ పటేలే ఇంత ఆగం చేసిండు నన్ను అంటే, నువ్వింత ఆగం చేస్తావు, మొగోడు ఎక్కడన్నా చాలా అవుతాడో బిడ్డ అంటది.
నువ్వింత ఆగం చేస్తున్నావు. <laughs>
మొగోడు చాలా గాంధీ పోతునే ఎట్లా దొరుకుతుంది మామ, నువ్వు తీసుకురాపో అంటే కోమటోళ్ళ ఇంటికి పోయి ఐదు కుడకలు తెస్తాడు.
హ్మ్.
తెచ్చి కోడలికి ఇస్తాడు. ఈ కోడలు ఐదు కుడకలు తీసుకొని పోతాడు. తీసుకొని పోగానే వచ్చిన వాయే అంటాడు సర్పంచ్ పటేలా.
హ్మ్.
వచ్చిన పటేలా అంటది. సరే సరే కూసో అంటాడు. అంటే కూసుంటా కానీ పటేలా నువ్వు రమ్మన్న పని ఏంది, అది నీకు తెలియదా అంటాడు. నాకు అన్నీ తెలుసు,
అసలు నీకేం కావాలా?
అసలు నీకేం కావాలి చెప్పు పటేలా అంటే, నాకు నువ్వే కావాలి, నేను నీ మీద మనసు వాడే, నేను మీ మామకు దొరకకుండా చేసిన అంటాడు.
ఆ! హ్మ్.
లేదు పటేలా మా మామకు నువ్వేం చెప్పినావు, నేను ఏదో చెప్పినా తీయ అంటాడు. లేదు పటేలా నువ్వు కూర్చొని కుడకలు ఎత్తా అంటది. నాకు కుడకలు ఎందుకు ఎత్తావా అని పటేలా అంటాడు.
<laughs> హ్మ్.
నువ్వు శానైనవని మా మామ చెప్పిండు అంటే, నేనెందుకు శాన అవుతానంటే నువ్వు శానగాంది నా మామకు పోతునే ఎట్లా దొరుకుతుంది
<chuckles> తిరకాస్తు పెట్టిందని ఇట్ట.
అని అంటది. సరే తీయవన్నీ అయిపోయినాయి, ఇప్పుడు జరిగేది జరిపి అంటాడు.
హ్మ్.
సరే నా మీద నీకు కోరిక ఉండి నన్ను రమ్మను, నీ కోరిక నేను తీరుతా, నా కోరిక నువ్వు తీరవాలి అంటది.
హుహు.
ఏందో చెప్పు అంటాడు. చూడు పటేలా, సర్పంచ్ పటేలా, నా మెడలుంది నల్ల పూసల దండ, ఈ నల్ల పూసల దండ తెంపి నీ ఇంట్లో ఇల్లాన్ని చల్లుతా, కుండలల్లో కాగులల్లో బొంతలల్లో చెద్దర్లల్లో అన్నిట్లల్లో పరుపులల్లో అన్ని చల్లుతా, అవన్నీ ఏరి దండ గుచ్చి నా మీదే నా మెడలేసి నీ కోరిక తీర్చుకో.
హ్మ్. మెడలేయి.
తెల్లారిదాకా ఛాన్స్, గంట కాదు రెండు గంటలు కాదు మూడు గంటలు కాదు, నీకు తెల్లారిదాకా ఛాన్స్ అంటది.
హ్మ్.
నీ దండ ఎంతసేపు అయితే తెంపి చల్లు అంటాడు.
హ్మ్.
తెంపి ఇల్లాన్ని చల్లుతుంది. ఇక ఇల్లాన్ని చల్లి అవుతాడు కూర్చుంటుంది. ఇక కూర్చుండగానే ఇక అన్నీ ఏరుకుంటా దొరికిన పూస దొరికినట్టు కూర్చుతాడు. కుచ్చంగా కుచ్చంగా జానడి దండ కూడా కాదు.
ఏడ దొరుకుతాయవ్వ అవి?
ఏరంగ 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 తెల్లారింది.
ఆ!
సర్పంచ్ పటేలా అంటది. ఏందే చెప్పు అంటాడు.
నీకిచ్చిన టైం అయిపోయింది.
ఏరా కుచ్చ తెల్లారచ్చ ఎల్లత్త పటేలా అంటది.
ఆ! <laughs>
ఎల్లిరాపోయా నీ దండం పెడతా అంటాడు.
అంతా చానా కోడలున్నది. ఆహా!
అట్లా హుషారు కోడలు
మంచి హుషారు కోడలు.
అట్లా
అంటే ఆయన లెక్కల్ని ఆయన తొవ్వలకు ఆయనకు సమాధానం చెప్పొచ్చింది.
చెప్పొచ్చింది.
హ్మ్. సూపర్ మంచి కోడలు. సరే అవ్వ మంచి మంచి సాత్రాలు చెప్తుంది చూసారు కదా అవ్వ ఎంత గమ్మత్ సాత్రం చెప్పిందో. అంటే తెలివిగల కోడలు ఎట్లా తనకు వచ్చిన సమస్యను ఎట్లా సాల్వ్ చేసుకున్నదన్న చెప్పింది. అవ్వ ఒక మంచి పాట అందుకో మళ్ళీ అసుంటిది.
వాకిట్ల వాకిలాయే సీనయ్యా, నా కడగ సిగ్గులాయే సీనయ్యా, ఏమేమి కావాలనే భాగ్యమ్మ, నీకేమి కావాలనే భాగ్యమ్మ, నాకు సీర తెస్తే పేరా సీనయ్యా, నాకు రైకే తెస్తే పేరా సీనయ్యా, ఏమేమి కావాలే భాగ్యమ్మ, ఇంకేమి కావాలనే భాగ్యమ్మ, నాకిట్ల వాకిలాయే సీనయ్యా, నా కడుగ సిగ్గులాయే సీనయ్యా, ఏమేమి కావాలనే భాగ్యమ్మ, ఇంకేమి కావాలనే భాగ్యమ్మ, నాకు గాజులు తెత్తే పేరా సీనయ్యా, నాకు గొలుసులు తెత్తే పేరా సీనయ్యా, కొడుకు పుడితే పేరు సీనయ్యా, నాకు కోడలు వస్తే పేరు సీనయ్యా, నువ్వు గట్ల చెప్పవమ్మా భాగ్యమ్మ, నీకు కొడుకునిస్తానమ్మా భాగ్యమ్మ, నీకు కొడుకునిస్తానమ్మా భాగ్యమ్మ, నీకు కోడలు వస్తుందమ్మా భాగ్యమ్మ.
అవ్వా, సీనయ్య అంటే భాగ్యం మీ కొడుకు కోడలేనా?
కొడుకు కోడలే.
కొడుకు కోడలే. మంచి సంతోషం అమ్మ, మంచిగా ఉన్నది పాట. భక్తి పాటలు వస్తాయా ఏమన్నా?
వస్తాయి సార్, వస్తాయి.
భక్తి పాటలు వస్తాయి. సరే, ఒక భక్తి పాట పాడమ్మా.
అవ్వగారు దోడిరే ముత్యాల కొల్లు తుమ్మెదాలో జానకిరాలో తుమ్మెదాలో, అవ్వగారు దోడిరే ముత్యాల కొల్లు తుమ్మెదాలో జానకిరాలో తుమ్మెదాలో, అత్తగారు దోడిరే తమలపాకు డల్లా తుమ్మెదాలో జానకిరాలో తుమ్మెదాలో, ఎవరిల్లి ఒక సీత కొడలోక సీత తుమ్మెదాలో జానకిరాలో తుమ్మెదాలో, కొల్లెక్కి బాలంత ఏమని మొక్కే తుమ్మెదాలో జానకిరాలో తుమ్మెదాలో, శివుడా నీ వంటి సుఖం నాకు ఇయ్యు తుమ్మెదాలో జానకి రాలో తుమ్మెదాలో, అంటేనే శివుడు ఎంటనే దోలే తుమ్మెదాలో జానకి రాలో తుమ్మెదాలో, ఉక్కు ఈ గుప్తాలు జట్టిలాగులే తుమ్మెదాలో జానకి రాలో తుమ్మెదాలో, ఎల్లెల్లు బాలంత ఇల్లెల్లవమ్మ తుమ్మెదాలో జానకి రాలో తుమ్మెదాలో, బయలెల్లు బాలంత పగలాయనమ్మ తుమ్మెదాలో జానకి రాలో తుమ్మెదాలో.
ఇప్పుడు మీరు అన్నదమ్ములు అక్కలు ఎంతమంది అవ్వా?
మేము నాకు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అన్నలు ఒక తమ్ముడు, నేను ఒక్కదాన్ని.
ఒక్కదానివే, ప్రేమ గల చెల్లె అన్నట్టు.
ఇక మా తమ్మునికి కూడా ఇటువంటి పాటలు వస్తాయి, పాడతాడు.
పాటలు వస్తాయి. తమ్ముడు వాడతాడు, నువ్వు వాడతావు. అమ్మ నాన్నలు వాడతారా?
తమ్ముడు ఏ లేదు, అమ్మ నాన్నలు వాడరు.
అమ్మ నాన్నలు వాడరు.
ఒక తమ్ముడు వాడతాడు, నేను వాడతా.
అత్త మామలు ఇంటికాడ వాళ్ళు వాడుతుండేనా?
అత్తమామ లేరు, లేదు వాళ్ళు కూడా వాడరు.
మీ తమ్మునికి మీకే వచ్చినాయి.
ఇక తమ్మునికి నాకే వచ్చినాయి. తమ్ముడు నేను గిట్లనే వాళ్ళు వీళ్ళు పాడంగా ఈనుడు ఈని అట్లనే ఇక నేర్చుకున్నాడు.
నేర్చుకున్నారు, కై కట్టుకున్నారు ఇక మీరు మీరు.
మేమేమి
సరే, ఇప్పుడు అన్నయ్యల పాట ఒకటి వాడు ఒకటి.
అన్న చెల్లెల్లా.
సరే.
మీ అన్న శంకరుడు మీ అన్న శంకరుడు కుర్లిప్పినాడో మీ అన్న శంకరుడు, అన్నా నీ కూరులకు అన్నా నీ కూరులకు ఏం పెట్టినవే అన్నా నీ కూరులకు, పచ్చి కొబ్బరి నూనె పచ్చి కొబ్బరి నూనె పాల మీగడలో పచ్చి కొబ్బరి నూనె, చేరనక దున్నించి రేనియాల్లో చెరుకైనా నాటించి రేనియాల్లో, శనకాడ చెల్లెలకు రేనియాల మంచాలే వేయించి రేనియాల, శనకాడ చెల్లెలను రేనియాల మరి కావాలుంచిండే రేనియాల, ఎండిది ఒడిశాల రేనియాల పౌడిది గుండైతే రేనియాల, లేచిపోయే పిట్టల్లా రేనియాల రెప్పల్లా వేసల్లే రేనియాల, కూసుండే పిట్టల్లా రేనియాల గుండెల్లా వేసల్లే రేనియాల, ఆ పిట్ట ఈ పిట్ట రేనియాల కలగుజ్జి గుచ్చింది రేనియాల, కలగుజ్జి గుచ్చింది రేనియాల మచగుంజాకేసింది రేనియాల, అడికెళ్ళి వావదినే రేనియాల సద్దులే తెచ్చింది రేనియాల, అడిబిడ్డ అనూష రేనియాల సద్దులు దీనమ్మ రేనియాల, వదినారో వక్కమ్మ రేనియాల ఎమి కూరలండినవే రేనియాల, వదినారో వక్కమ్మ రేనియాల ఎమి కూరలండినవే రేనియాల, అడిబిడ్డ అనూష రేనియాల తొటకూరలండిన రేనియాల, అడిబిడ్డ అనూష రేనియాల తొటకూరలండిన రేనియాల, ఆ కూరెందుకే వదినే రేనియాల గువ్వాల శారండే రేనియాల, ఆ కూరెందుకే వదినే రేనియాల గువ్వాల శారండే రేనియాల.
ఇప్పుడు మొన్న రాకెట్ల పండుగ వచ్చింది, పోయి కట్టొచ్చినావా?
కట్టేసినాం,
వాళ్ళు వచ్చిర్రా?
పోయి కట్టేసినాం మేమే.
పోయి కట్టొచ్చిర్రా? ఏం పెట్టిర్రు మరి మీ అన్నదమ్ములు?
చీరలు పెట్టారు.
చీరలు పెట్టిర్రు. అయితే ఈ అన్నదమ్ములకు వీటికి ఈ వీటికంటే ముందు మనకు అమ్మ ప్రేమ ఎక్కువ. ఈ కన్నతల్లి ప్రేమ కంటే ఎక్కువ ఏముండదు. అన్నదమ్ముల ప్రేమలు వాళ్ళ ప్రేమ వాళ్ళదే, కానీ ఇక తల్లి ప్రేమ వేరే.
అవు
ఈ అందుకని అమ్మని మించిన దైవం ఉన్నదా అని ఎన్నో పాటలు రాశారు పెద్ద పెద్ద కవులు, భక్తు పాటలు వచ్చినాయి. మీరు కూడా బాగా కైగట్టిన పాటలు బాగుంటాయి.
ఉన్నాయి.
అందుకెళ్ళి ఒకటి అమ్మ పాట వాడు.
పాల పండ్లు పలసా పండ్లు అమ్మ వాచ కన్నా తల్లి, అమ్మ వాచ కన్నా తల్లి, పైసలు ఇస్తారా రా కొడుక పండ్లు శాలదేరా కొడుక పండ్లు శాలదేరా కొడుక, పైసలకు కన్నా తల్లి పండ్లు శాల రావే తల్లి పండ్లు శాల రావే తల్లి, పైసలకు రాకుంటే రా గుమ్ముల్లానే మక్కలు లెవ్వ గర్షల్లానే వడ్లు లెవ్వ, గుమ్ముల్లానే దిగినాడు మక్కలైతే తీసినాడు మక్కలైతే తీసినాడు, మక్కలు పోసి కన్నా కొడుకు పండ్లు శాలగొన్నాడాట పండ్లు శాలగొన్నాడాట, అడికేలి కన్నా కొడుకు బడికైతే పోయినాడు బడికైతే పోయినాడు, బడికొయిన బాలుడేమో బల్పామైతే మర్చినాడు బల్పామైతే మర్చినాడు.
అవ్వ ఇన్ని పాటలు పాడుతున్నావు, ఏమన్నా చదువుకున్నావా?
నేనేం చదువుకోలే అన్న.
ఏం చదువుకోలేదు. చదువుకోలే కానీ మరి ఎట్లా కంఠస్థం పెట్టుకుంటావు?
ఇక అప్పుడు చిన్నప్పుడు అటు ఇటు పనులలో పోయినప్పుడు పాటలు కొన్ని గుర్తుకుంటాయి, ఇక కొన్ని గుర్తుకు రాకపోతే మొదటి అక్షరాలు మా కొడుకుతో రాపించుకున్నా. ఇక అట్లా దాన్ని బట్టి ఆ పాటని పాడతా.
కొస అందుకొని పాడతావు అన్నట్టు.
అట్లా
గమ్మత్తున్నది. ఇప్పుడు జానపద గేయాలు అట్లా ఏమన్నా యాదుకున్నాయా?
యాదుకున్నాయి.
ఒకటి మంచి చెల్తి పాట పాడు ఒకటి.
సరే.
సరే,
ఎడ్లు పోయే దారిలోనే వడ్లు ఎండ పోసినారు, ఎడ్లు పోయే దారిలోనే ఎడ్లు వచ్చి వడ్లే బుక్కే, లోకల నిందలు మనకే వందే, మమ్మురంది చెయ్యా ఓ కుమా గోపాల కృష్ణ మమ్మురంతారించారాకుమా. అవులు పోయే దారిలోనే వడ్లు ఎండ పోసినారు, అవులు పోయే దారిలోనే ఆవులచ్చి వడ్లే బుక్కే, లోకుల నిందలు మనకే వచ్చే, మమ్మురంది జయ్యా ఓ కుమా గోపాల కృష్ణ మమ్మురంతారించారాకుమా. కంజులు పోయే దారిలోనే కందులెండ పోసినారు, కంజులు పోయే దారిలోనే కంజులచ్చి కందులే బుక్కే, లోకుల నిందలు మనకే వచ్చే, మమ్మురంది జయ్యా ఓ కుమా గోపాల కృష్ణ మమ్మురంతారించారాకుమా. సల్వ చీరలు కట్టుకొని సకుల జనకుల నేనే వంగ, సల్వ చీరలు కట్టుకొని సన్నజాజి వర్షమచ్చే, సల్వ చీరే సగమే దడిసే, మమ్మురంది జయ్యా ఓ కుమా గోపాల కృష్ణ మమ్మురంతారించారాకుమా.
మంచిగా గమ్మతి గమ్మతి పాడుతున్నావు, మంచిగా ఉన్నాయి, మీ గొంతు మంచిగా ఉంది, మీ పాటలు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం మంచిగా ఒక చెల్తి పాట పాడు.
సరే. ఏ కుళ్ళు వడికేటి ఓ ఎర్ర పిల్లో, ఏ కుళ్ళు వడికేటి, రేపు మీ అన్నాలు వస్తామన్నారే, రేపు మీ అన్నాలు, రేపస్తామన్నోళ్ళు నెలకైనా రారు, రేపస్తామన్నోళ్ళు అచ్చిరి వన్నాలు వెలవెగ్గిరానా, వచ్చిరి వన్నాలు సొచ్చిరి వన్నాలు జోడు అందిట్లా సొచ్చిరి అన్నాలు, కాళ్ళకు లిల్లిచ్చి కన్నీరు తీసే, కాళ్ళకు లిల్లిచ్చి ఎడువాకు ఓ సెల్లె తోలుకపోతాం, ఎడువాకు ఓ సెల్లె, వంటశాలల ఉన్న ఓ అత్తగారు, వంటశాలల ఉన్న మాయన్నలచ్చిర్రు మంసగదోలు, మాయన్నలచ్చిర్రు, నాకెరక లేదమ్మా నా కొడుకు నడుగు, నాకెరక లేదమ్మా, మోటాలు కొట్టేటి ఓ మగవారు, మోటాలు కొట్టేటి మాయన్నలచ్చిండ్రు మంసగదోలు, మాయన్నలచ్చిండ్రు, ఏరే మీ అన్నాలు ఎవ్వే గుర్రాలు, ఏరే మీ అన్నాలు, ఇదిగో మాయన్నాలు వదిగో గుర్రాలు, ఇదిగో మాయన్నాలు, పోతే పోతివి గాని ఏమి తెస్తావే, పోతే పోతివి గాని అత్తాకు పట్టు సీరే అద్దాల రైకే, అత్తాకు పట్టు సీరే నాకు నల్లా జీరే, నెమిలంచు రైకే నాకు నల్లా జీరే. పోతే పోతివి గాని మల్లెన్నడస్తావు, పోతే పోతివి గాని. నక్కలు నాగన్లు గట్టిన్న నాడు, నక్కలు నాగన్లు బండ మీద రజునాలు వండిన్న నాడు, బండ మీద రజునాలు బంగారి కొడువలతో కోసిన నాడు, బంగారి కొడువలతో.
చూసిరు కదా అవ్వ వేసిన వేసిన పాటలు పాడిందో, గమ్మత్ గమ్మత్ పాటలు పాడింది, మట్టి గొంతు అవ్వది. ఇంకో వారం ఇంకొక అవ్వతోటి మళ్ళా కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన r telugu.